వంగా గీత గారు గెలుస్తారా, పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారా అనే బెట్టింగ్లు విపరీతంగా నడుస్తున్నాయి. రాష్ట్రంలో ఈ పార్టీ గెలుస్తుందని, ఈ ఎమ్మెల్యే గెలుస్తారని, ఇంత మెజారిటీ వస్తుందని అనేక రకాల బెట్టింగ్లు 2000 కోట్ల పైన బెట్టింగ్లు జరుగుతున్నాయి. కానీ ఎక్కువగా పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసిన దానివల్ల ఇక్కడ మాత్రం ఎక్కువ బెట్టింగ్లు జరుగుతున్నాయి. 500 కోట్లు బెట్టింగ్లు జరుగుతున్నాయి ఒకరికొకరికి. ఈ బెట్టింగ్లు చేసుకుంటే ఉద్దాగా డబ్బులు పోగొట్టుకుంటారు. ఇది వాళ్ళకి అదొక వ్యసనం మాదిరిగా గ్యాంబ్లింగ్ కానీ ఇవన్నీ చేయడం మంచిది కాదు. కానీ వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్కి ఇలా ఒకరు గెలుస్తారు, పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారని, వంగా గీత గారు గెలుస్తారని, ఇద్దరులో ఒకరు ఎవరెవరు గెలుస్తారని ఈ పక్కోళ్ళు ఆ పక్కోళ్ళు పోటీలు పెట్టుకొని లక్షల రూపాయలు చేతులు మారుతుంది. ఈ అభ్యర్థులు అంత మాత్రం ఖర్చు పెట్టినారో లేదో తెలియదు, కానీ ఈ బెట్టింగ్ల వల్ల చాలామంది కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఈ అభ్యర్థులు ఖర్చు అయిపోయిన తర్వాత వాళ్ళేమో సంతోషంగా ఉన్నారు, వీళ్ళు మాత్రం వాళ్ళు గెలుస్తారు వీళ్ళు గెలుస్తారని చెప్పని అనవసరంగా కోట్ల రూపాయలు బెట్టింగ్లు పెట్టుకొని పోగొట్టుకుంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంది? ఇలా బెట్టింగ్లు కట్టడం మంచిదేనా? ఎవరు గెలుస్తారని మీరు భావిస్తున్నారు? మీరేమన్నా బెట్టింగ్లు కట్టున్నారా? కట్టకపోతే మాత్రం కట్టబాకండి. బెట్టింగ్లు కట్టడం మంచిది కాదు. మన డబ్బులు వద్దాగా లాస్ అయిపోతాయి. మనం ఏదో వస్తుందని ఆశపడితే ఉన్న డబ్బులు పోతాయి. అందువల్ల బెట్టింగ్ల సంస్కృతి కానీ లేకపోతే మనం గ్యాంబ్లింగ్ ఆడడం కానీ ఇదంతా మంచి పద్ధతి కాదు. వంగా గీత గారు అంత ఫైట్ ఇస్తున్నారు పవన్ కళ్యాణ్ గారికి, అంత సెలబ్రిటీ అయినా కూడా అనేది చిన్న విషయం కాదు. అంటే ఆమె గెలుస్తుందని కూడా చాలామంది ఎక్కువ బెట్టింగ్లు కడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారని కూడా చాలామంది బెట్టింగ్లు కడుతున్నారు. అంటే సమానంగా బెట్టింగ్లు కడుతున్నారు. అంటే అంత టైట్ ఫైట్ జరిగినట్టుగా తెలుస్తుంది మనకు. అంటే అంత పోటీ ఇచ్చారంటే ఈ గ్రేటేను. మామూలుగా అయితే అంత పెద్ద సెలబ్రిటీ, చాలామంది ఆయనకి వచ్చి ప్రచారం చేశారు. అయినప్పటికీ ప్రజలు కూడా వీళ్ళు గెలుస్తారని పట్టుదలతో బెట్టింగ్లు కట్టేవాళ్ళు, వాళ్ళు గెలుస్తారని బెట్టింగ్లు కట్టేవాళ్ళు, ఇలా ఎక్కువ బెట్టింగ్ సంస్కృతి ఆంధ్రాలో ఎక్కువైంది. ఇది మంచి పద్ధతి కాదు. మనం కోట్ల రూపాయలు అభ్యర్థులు ఖర్చు పెట్టుకొని వాళ్ళు బాగొట్టుకొని వాళ్ళు తిరుగుతున్నారు. మనం ప్రజలుగా ఓట్లు వేసాము, తర్వాత ఎవరు గెలుస్తారనేది ఎవరు ఎక్కువ మందిని అభిమానిస్తే వాళ్ళే గెలుస్తారు. అంతేగాని మనం బెట్టింగ్లు కట్టుకొని కోట్ల రూపాయలు వాళ్ళ మీద అభిమానంగా ఖర్చు పెట్టుకొని లాస్ అయిపోయేది చాలా మంచి పద్ధతి కాదు. అందువల్ల మనం బెట్టింగ్లు కట్టడం మానే.